హాయ్ అండి, చికెన్ ఫ్రై చేయబోతున్నాను. దానికి ఏమేం కావాలో చూసేద్దాం రండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు, 2 స్పూన్లు ఉంటుంది. కొంచెం పసుపు, ఒక స్పూను ఆయిల్. ఇప్పుడు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఆయిల్ వేసి కలిపి ఇలా పెట్టుకున్నాను. ఉప్పు 2 నిమిషాలు అయింది కలిపి పెట్టుకొని, అల్లం, ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుంటున్నాను, బాండీ పెట్టుకుంటున్నాను. 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగింది, చికెన్ వేసుకోవాలి. ఇలా ఈ వాటర్ అంతా ఇనికిపోవాలి. ఈ వాటర్ మొత్తం తగ్గే వరకు ఉండాలి, డ్రై అయిపోవాలి మొత్తం. వాటర్ ఇలా ఉన్నప్పుడు తీసేసుకోండి. ముక్కలు సపరేట్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను.
పీసులన్నీ ఇలా సపరేట్ చేసుకోవాలి. దాంట్లో ఉన్నది ఇలా పక్కన పెట్టుకోవాలి. 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. రెండు చిన్న చిన్న పీసులు చెక్క వేస్తున్నాను. కార్యాలు మొగ్గలు వేసాను. ఆయిల్ కాగింది, ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇందాక వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సరిపోతుంది. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి.
మధ్య మధ్యలో మాడకోకుండా ఇలా తిప్పుకోవాలి. చిన్న స్పూన్తో ధనియాల పౌడరు, ధనియాలు జీలకర్ర పౌడర్ 2 స్పూన్లు వేసాను. కొంచెం మసాలా ఎక్కువ వేయకూడదు, తర్వాత వేసుకుంటాం కదా, ఇప్పుడు ముక్కలకు పట్టడం కోసం. కొంచెం మిరియాల పౌడరు, 3 స్పూన్లు కారం వేసుకోవాలి. 3 స్పూన్లు సరిపోతుంది, చాలకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇందాక బాయిల్ చేసుకున్నప్పుడు కొన్ని వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ కూడా పోసేసుకుంటున్నాను కొంచెమే. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి అడుగంటుకోకుండా. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఉన్నప్పుడు అడుగంటనివ్వకూడదు.
దించే ముందు కొంచెం మసాలా వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి, ఫ్రైకి చాలా బాగుంటుంది పుదీనా. కొంచెం కొత్తిమీర దింపేటప్పుడే వేసుకోండి. కొంచెం కరివేపాకు. కరివేపాకు వేసేటప్పుడు ఇలా నలిపేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫస్ట్ చికెన్ వేసేటప్పుడు వేసి నల్లగా చేసేసుకోకండి. ఈ పుదీనా కానీ కొత్తిమీర కానీ ఇవన్నీ ఇలా ఉంటే చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ మనకు తెలుస్తుంది. ఒక్క నిమిషం మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. లోనే ఉంచుకోవాలి, మాడిపోతుంది లేకపోతే. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని దింపబోయే ముందు 5 నిమిషాలు సిమ్లో ఉంచుకోవాలి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అయిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చికెన్ ఫ్రై ఇలా చేసుకోండి, నేను చూపించినట్టుగా చాలా బాగుంటుంది. ఉంటానండి, బాయ్ అండి.